హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉంది నాకు కమెంట్ బాక్స్లో పెట్టండి. ఈరోజు వీడియో ఏంటంటే పులిహోర గోంగూర నిల్వ పచ్చడి అండి. ఇది ఎలా చేయాలి అనేది పూర్తి వీడియో పెట్టాను, కొలతలతో సహా చెప్పానండి. ఇది అనేది ఈ పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, టేస్ట్ బాగుండాలి అంటే చిన్న చిన్న టిప్స్ అనేది మధ్యలో చెప్పాను. అందుకోసమని వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే ఎలా పెట్టాలి అనేది మీకు కూడా అర్థమవుతుంది. ఈ పచ్చడి కోసమని నేనైతే పదిహేను కట్టలు తీసుకున్నానండి. ఈ పదిహేను కట్టల నుంచి ఆకంతా మంచిగా నీట్గా తీసేసుకొని పెట్టేసుకున్నాను. పుల్లలు అంతా ఏం లేకుండా నీట్గా తీసేసుకున్న తర్వాత నాకు ఆకు అనేది మొత్తం రెండు కేజీలు అయిందండి. ఆకు ఆ కట్టల నుంచి తీసుకున్న తర్వాత ఆ రెండు కేజీల ఆకు కొలతలు నేను చెప్తున్నాను. మీరు ఎంత ఆకులు తీసుకోవాలి, ఆకుని బట్టి ఎంత కొలత తీసుకోవాలనేది చూసుకొని పెట్టుకోండి. పచ్చడి అనేది ఈ రెండు కేజీల ఆకు మొత్తము నీట్గా కడిగేసుకొని నీడలో ఆరబెట్టుకోవాలండి. ఇది ముందు రోజు చేసింది. ఇది మొత్తము మొత్తము ఆరిపోవడానికి ఒక పూట పట్టిద్ది, ఒక ఏడెనిమిది గంటలైనా పట్టిద్ది ఇది మొత్తం ఆరిపోవడానికి. ఇది తర్వాత రోజు చూస్తే చూడండి, మొత్తం తెమ్మ అనేది లేకుండా ఆరిపోవాలి. అస్సలు తెమ్మ అనేది ఉండొద్దండి. కొంచెం తడున్నా కూడా పచ్చడి అనేది పాడైపోయిద్ది. అందుకోసమనే ముందు రోజే కడిగేసుకుని ఆరబెట్టేసుకుంటే తర్వాత రోజు ఈ పచ్చడి అనేది చేసుకోవడానికి బాగుంటుంది. ఇది రెండు కేజీల ఆకుకి నాకు నాలుగు వందల గ్రాముల చింతపండు తీసుకున్నాను. నాకైతే చింతపండు పుల్లగా ఉంది, అందుకోసమని నాలుగు వందల గ్రాములు తీసుకున్నాను. మీకు పులుపు అనేది తక్కువగా ఉంటే కొంచెం ఎక్కువైనా తీసేసుకోవచ్చు. నాలుగు వందల గ్రాముల చింతపండు నీళ్లు మునిగే అంతవరకు, చింతపండు మునిగే అంతవరకు వాటర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. తర్వాత పక్కన స్టవ్ మీద ఒక మూడు స్పూన్ల వరకు మెంతులు తీసేసుకొని అవి కలర్ మారిపోయేంతవరకు వేపుకోండి. చూడండి, అలా కలర్ మారిన తర్వాత తీసుకొని అవి ఒక గిన్నెలో వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక యాభై గ్రాముల వరకు ఆవాలు తీసుకోండి. యాభై గ్రాముల ఆవాలు కూడా అవి కూడా మంచిగా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. అవి చిటపట అనాలి. పైన అదంతా తోలు ఉంటుంది కదా, అది అనేది కొంచెం చిట్లినట్టు అయిపోతే అవి కూడా వేగిపోయినట్టే. అవి పక్కన పెట్టేసుకున్న తర్వాత చింతపండు అనేది మొత్తం కలుపుకుంటూ ఉడికించుకోండి. అది మధ్యలో కలబెట్టడం వల్ల అదంతా మొత్తం మెత్తగా అయిపోద్ది. అందుకోసమని చూడండి, అలా వాటర్ అనేది మొత్తం ఉడికినట్టుగా బాయిల్ అయితే అయిపోయినట్టే. చింతపండు పక్కన వాటర్ అనేది అట్లా ఉడికినట్టు అయిపోతే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చింతపండు గిన్నె అనేది పక్కన పెట్టేసుకున్న తర్వాత అది కూడా చల్లారిపోవాలి. మొత్తం మనం ఏ అయితే వేయించుకుంటున్నామో అవన్నీ పూర్తిగా చల్లారిపోవాలి.
స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని మనం ఏ అయితే కడిగి ఆరబెట్టుకున్నామో ఆ ఆకు కూడా తీసుకొని గోంగూర ఇవి డ్రైగానే వేయించుకోవాలండి. నూనె కానీ ఏమి వేయనవసరం లేదు. కొంతమంది ఆయిల్ వేసి వేయించుకుంటారు కదా, ఆయిల్ వేసుకుంటే ఆకులో ఎక్కడైనా తెమ్మ కానీ మళ్ళీ ఒక్కొక్క ఆకు ఆరిపోదు కదా, ఆరిపోయినప్పుడు ఈ తెమ్మ అనేది ఉన్నా కూడా అది మొత్తం పచ్చడి అనేది పాడైపోతుంది. అందుకోసమని ఇట్లా డ్రైగా వేయించుకుంటే ఏమైందంటే ఎక్కడైనా తడున్నా కూడా మొత్తం పీల్చేసిద్ది డ్రైగా వేపుకోవడం వల్ల. అందుకోసమని నేనైతే డ్రైగానే వేపుకుంటున్నాను. ఇలా వేపుకుంటేనే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, అస్సలు పాడవకుండా ఉంటుంది. మొత్తము ఆకు అనేది కలర్ మారిపోవాలి. మనకి ఆకులు ఎండిపోయిన ఆకులు అయితే ఏ కలర్కి వస్తాయో ఆ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఒక్క ఆకు కూడా అసలు మనకి గ్రీన్ కలర్ అనేది ఉండొద్దండి. ఒక్క ఆకు గ్రీన్ కలర్ ఉన్నా కూడా మనకు పచ్చడంతా పాడైపోద్ది. అందుకోసమని ప్రతి ఆకు కలర్ మారిపోవాలి. చూడండి, వేపిన ఆకు వేపన ఆకు ఎలా తేడా ఉందో మొత్తం పూర్తిగా కలర్ మారిపోయేంత వరకు వేపేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, అలా ప్రతి ఆకు ఎండిపోయిన ఆకు అయితే ఏ కలర్కి వస్తుందో ఆ కలర్కి రావాలి. ఇదేమో వేపనిది ఆకు, ఇదేమో పక్కంది వేపింది. రెండిటికి తేడా చూడండి ఎంత ఉందో, ఎంత గ్రీన్గా ఉంది. ఇది చూడండి, ఎండిపోయిన ఆకులు ఎలా ఉన్నాయో అట్లా ఉంది. ఆ కలర్కి రావాలి. అయితేనే మనకి పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. తర్వాత మిగిలిన ఆకు కూడా వేసేసుకొని మొత్తం వేపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతే, మొత్తం అంతా కలర్ మారేంత వరకు వేపేసుకొని పక్కన పెట్టుకోవాలి ఆకు మొత్తము. తర్వాత ఈ చింతపండు అనేది మధ్యలో కలబెట్టుకుంటూ చల్లారబెట్టేసుకోండి. కలబెట్టుకుంటూ ఉంటే తొందరగా చల్లారిపోద్ది, అందుకోసమని చెప్తున్నాను. ఈ మనము ఆకు వేపుకున్న కడాయి ఉంది కదా, ఆ కడాయికి మొత్తము అంతా నల్లగా అంటుకుంటుంది. మీ దగ్గర వేరే కడాయి ఉంటే అది పెట్టుకోండి. నేనైతే దాన్ని కడిగేసుకొని పెట్టేసుకున్నాను, ఎందుకంటే మిరపకాయలు వేయించుకోవాలి. మిరపకాయలు వేయించుకుంటే ఆ ఆకుకుని నలుపు అంతా మొత్తం మిరపకాయల్లోకి వచ్చిద్ది అని చెప్పేసి ఎండు మిరపకాయల్లోకి అదంతా మళ్ళీ నేను కడిగేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వేపుకుంటున్నాను. రెండు కేజీల గోంగూరకి ఐదు వందల గ్రాముల మిరపకాయలు పడతాయండి, ఎండు మిరపకాయలు. మనం పచ్చికారం అనేది మనం విడిగా పట్టించుకుంటాం కదా, ఆ కారం అనేది ఈ పచ్చడికి అస్సలు యూజ్ చేయొద్దు. ఖచ్చితంగా ఇలా వేపుకొని కారం అనేది యూజ్ చేసుకోవాలి, లేకపోతే పచ్చడి పాడైద్ది. అందుకోసమని రెండు కేజీలకి ఐదు వందల గ్రాముల మిరపకాయలు వేయించుకొని అవి కూడా చల్లారబెట్టుకోవాలి.
మనం వేపు పెట్టుకునే మొత్తం అన్నీ చల్లారబెట్టుకున్న తర్వాత మెంతులు, ఆవాలు అన్నీ పొడి చేసుకోవాలి. మొత్తం పౌడర్గా చేసేసుకొని పెట్టేసుకోవాలి. నేనైతే రాళ్ళుప్పు తీసుకున్నానండి. రాళ్ళుప్పు మొత్తం నేనైతే ఆరు వందల గ్రాములు తీసుకున్నాను. రెండు కేజీలకి ఆరు వందల గ్రాముల కల్లుప్పు తీసుకున్నాను. రాళ్ళుప్పు అంటారు కదా, అది తీసుకొని దాన్ని కూడా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మనము ఎండుమిరపకాయలు వేపుకున్నాం కదా, దాన్ని కూడా మిక్సీ పట్టేసుకొని పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నాకైతే నేనైతే వెల్లుల్లి రెమ్మలు ఒక నాలుగు గడ్డలు తీసుకున్నాను. తీసుకొని దాన్ని కూడా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకొని పెట్టేసుకోవాలి. నాలుగు గడ్డలు సరిపోతాయండి మామూలుగా రెండు కేజీలకి. మీరు ఎక్కువ కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఎక్కువ తినే వాళ్ళు వెల్లుల్లి రెమ్మలు కొంచెం ఎక్కువగా తినే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు. తర్వాత మనము ఉడకబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని కూడా పేస్ట్ చేసేసుకొని చూడండి అలా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం చింతపండు మిక్సీ పట్టుకున్న పేస్ట్లో మనము ఏ అయితే పొడి పట్టుకున్నామో మొత్తం అన్ని మసాలా పొడులన్నీ అన్నీ దాంట్లో వేసేసుకోవాలి. ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, కారము మొత్తం అన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, వెల్లుల్లి కచ్చా పచ్చాగా పట్టుకున్నాం కదా వెల్లుల్లి రెమ్మలు, అది మొత్తం కారము అంతా కలిపేసుకోవాలి అన్నట్టు మొత్తము అంతా కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలి. చూడండి, కొంచెం ఉప్పు మిక్సీ పట్టుకున్నాం కదా రాళ్ళుప్పు, దాన్ని కూడా వేసేసుకొని నీట్గా మొత్తం అంతా మొత్తం కలిసిపోవాలి చింతపండు గుజ్జులో. అలా కలిసిపోయిన తర్వాత మనం వేపు పెట్టుకున్నాం కదా గోంగూర, ఆ గోంగూర కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత అది మొత్తం కారం అనేది మొత్తం దాంట్లో పట్టదు కదా ఎంత కలిపినా కూడా, అందుకోసమని లైట్గా కొంచెం కొంచెం వేసుకొని లైట్గా మిక్సీ పట్టుకోండి. నేనైతే మిక్సీ పట్టుకుంటున్నా. మీ దగ్గర గ్రైండర్ కనుక ఉంటే గ్రైండర్లో వేసేసుకోండి. కొంచెం లైట్గా అలా మొత్తము దాంట్లో వేసిన మసాలా మొత్తం అంతా పట్టాలి కదా, ఈవెన్గా కలవాలి కదా, అందుకోసమని చూడండి అలా మిక్సీ పట్టుకున్న తర్వాత నాకు రెండు కేజీల పచ్చడి కోసమని నాకైతే ఒకటిన్నర కేజీ ఆయిల్ పట్టింది. ఖచ్చితంగా పట్టిద్ది ఒకటిన్నర కేజీ. దాన్ని బట్టి మిగిలిన మీరు ఎంత పచ్చడి పెట్టుకుంటున్నారో దాన్ని బట్టి ఆయిల్ తీసుకుని నేను ఒకటిన్నర కేజీ వరకు తీసుకున్నాను. దాంట్లో శనగపప్పు, మినప్పప్పు, ఇంకా ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర మొత్తం వేసేసుకుని అవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకున్నాను. మీ దగ్గర ఇంగువ ఉంటే వేసేసుకోండి. నాకు ఇంగువ టేస్ట్ నచ్చదని చెప్పేసి నేనైతే వేసుకోలేదు. ఇంగువ టేస్ట్ నచ్చిద్ది అనుకునే వాళ్ళు ఇంగువ కూడా వేసేసుకొని తాలింపులో దాంట్లో కలిపేసుకోండి.
కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం మనము ఏదైతే మిక్సీ పట్టుకున్నామో పచ్చడి ఇది మొత్తం దాంట్లో వేసుకోండి. నేనైతే అది పచ్చడి పట్టుకున్న డీస్ ఉంటుంది కదా, దాంట్లోనే వేసేసుకొని కలిపేసుకున్నాను. చిన్న మంట పెట్టేసుకొని చిన్న స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మొత్తం మనం వేసుకున్న ఆయిల్ మొత్తము ఆ పచ్చడికి పట్టేంత వరకు దాన్ని కలబెడుతూనే ఉండాలి స్టవ్ మీద పెట్టేసుకొని. చూడండి, అలా మొత్తం ఆయిల్ అనేది పచ్చడికి పట్టిన తర్వాత దాదాపు ఒక పదిహేను నిమిషాలు చిన్న మంట మీద కలబెట్టుకుంటూ పెట్టేసుకోండి స్టవ్ మీదనే. అలా ఆయిల్ అనేది పచ్చడికి పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాతనే మీరు దేంట్లోకైనా డబ్బాలోకైనా జార్లోకైనా తీసుకొని పక్కన పెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్రమాత పులిహోర గోంగూర పచ్చడి రెడీ అయిపోయినట్టే. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నేను చూపించినట్టుగా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చింది అనేది కమెంట్ మాత్రం పెట్టడం మర్చిపోకండి ప్లీజ్. కొంచెం సపోర్ట్ చేయండి. ఎన్ని వీడియోలు పెట్టినా కూడా అసలు ఎవరు సపోర్ట్ చేయట్లేదు. Thank you so much.